నమస్తే నా, నేను మీ ప్రొద్దుటూరుని. తమ్నేల్ చూసి వచ్చారు కదా, అదే అబ్బాయి ఇల్లు ఇది. మన దొరసానిపల్లిలో ప్రొద్దుటూరులో అయితే ఉంది. ఇది 4 సెంట్లలో ఉంది. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ హౌస్ అన్నమాట. ఇప్పుడు మనం ఇంట్లో లోపల చూద్దాం రండి. మనకి ఎలివేషన్ ఇంటికి చాలా అట్రాక్షన్గా కనపడుతుంది. ఈ ఎలివేషన్ చూసారా, డిజైన్ ఎంత బాగుందో. ఇది కాంపౌండ్లోంచి వ్యూ పాయింట్ అనమాట. పార్కింగ్ టైల్స్ మాత్రం డిజైన్ బాగుంది. ఎంతైనా ఇంటికి ఎలివేషన్ లుక్ మాత్రం కలరింగ్తో బాగుంది ఇంటికి. ఇదైతే ఎలివేషన్. ఇంకా ఇక్కడ నుంచి కాంపౌండ్ నుంచి పైకి అయితే మనకు మెట్లు ఉన్నాయి. ఇంకా ఇది ఎంట్రన్స్ ఇంట్లోకి. టైల్స్, వాల్ టైల్స్ మాత్రం డిజైన్ సూపర్గా ఉంది ఇంటికి లుక్గా. ఇది మెయిన్ డోర్ ఇంట్లోకి రాగానే మనకు టీవీ పెట్టుకునే స్టాండ్ అయితే కనపడుతుంది. పక్కనే 2 బెడ్రూమ్లు మనకు ఎదురు ఉంటాయి. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో కబోర్డ్ అయితే మనకైతే ఉంది. టైల్స్ కూడా కింద ఫ్లోరింగ్ బాగున్నాయి. పైన పిఓపి చూసారా, డిజైన్ చాలా బాగుంది. ఇది బెడ్రూమ్లో బాత్రూమ్ అనమాట. ఇంకా కిచెన్ చూసారా, కిచెన్కు వాల్ టైల్స్ వేశారు, అవి కూడా చాలా బాగున్నాయి. సింక్ అయితే మనకు అవైలబుల్ ఉంది. కబోర్డ్స్ చూసారా, చాలా చక్కగా ఉన్నాయి. పైన ఉన్నాయి, మనకు కింద ఉన్నాయి, టాప్లో కూడా ఉన్నాయి మనకు. ఇంకా నుంచి వ్యూ పాయింట్, 2 బెడ్రూమ్లు, టీవీ స్టాండ్ కూడా కనపడుతుంది మనకి. ఇది వచ్చేసి పిఓపి డిజైన్ హాల్లో చాలా బాగా చక్కగా ఉంది. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇంటి మొత్తానికి ఫ్లోరింగ్ వచ్చేసి మనకైతే గ్రానైట్తో వేయడం అయితే జరిగింది. ఆ గ్రానైట్ కూడా నలుపు డిజైన్ సారాలు సారాలు భలే ఉంది. కబోర్డ్ కూడా బాగుంది. ఇక్కడ ఏంది కొత్తగా అంటే కొంచెం డిఫరెన్స్, కబోర్డు అటాచ్డ్ బాత్రూము. ఈ బెడ్రూమ్లో కబోర్డు తీయగానే మనకు బాత్రూమ్ ఓపెన్ అవుతుంది. బాత్రూమ్ కూడా సపరేట్ డోర్ ఉంది. ఆ డోర్ అయినా వేసుకోవచ్చు, కనపరాకుండా బాత్రూమ్ ఇదైనా డోర్ వేసేసుకోవచ్చు. ఇది బెడ్రూమ్లో పిఓపి డిజైన్. ఇంకా మనం దేవుని రూమ్ చూసాం కదా, లోపల టైల్స్ అయితే బాగున్నాయి. వాకిలి కూడా చాలా చక్కగా అందంగా ఉంది డిజైన్. ఇది వచ్చేసి మనకు అడ్రస్ దొరసానిపల్లిలో అయితే ఉంది. మరిన్ని వివరాలకు డిస్ప్లే పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, లేదంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తా. ఇది మెయిన్ డోర్ నుంచి వ్యూ పాయింట్ అనమాట. ఈ నుంచి మనం డైరెక్ట్ బెడ్రూమ్లోకి స్ట్రైట్గా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి పక్కనే ఇంకో బెడ్రూమ్ కూడా ఉంటుంది. చూసారు కదా, చాలా చక్కగా ఉంది వాకిలి. ఇది బయట కాంపౌండ్లో కామన్ బాత్రూమ్ అనమాట. మనకు ఈ ఇంటికి మొత్తం 3 బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది పైన నుంచి వ్యూ పాయింట్ మనకు మంచి వాతావరణంలో అయితే మనకు తూర్పు ముఖాన ఈ ఇల్లు అయితే మనకు అందుబాటులో ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేయండి. మీకు నచ్చితేనే కొనండి. మళ్ళీ చెప్తున్నాం కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్ డిజైన్, బయట ఎలివేషన్. ఇంటికి ఇదే అబ్బా లుక్ మనకి. ఇంకా బయట నుంచి ఈ లుక్ చూసారా, ఇంటికి ఎంత బాగుందో. ఇక్కడ నుండి ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్కు చాలా దగ్గర, బైపాస్ కూడా దగ్గరనే.
మంచి వాతావరణంలో మన ప్రొద్దుటూరులో దర్శంపల్లిలో ఉంది. మరిన్ని వివరాల కోసం కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లే పైన కనబడుతుంది, లేదంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది.